విజయనగరం పట్టణంలోని అయ్యకోనేరు ఉత్తరగట్టు మహారాజా నగరపాలక ప్రాథమిక పాఠశాలలో వందేమాతర గీతం నూట యాభై ఏళ్లైన సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎం లక్ష్మణరావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మహారాణి మహారాణిపేటలోని పలు వీధుల గుండా ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు అధ్యాపకులతో కలిసి వందేమాతర గేయం ఆలపించారు. జాతీయ జెండాలు చేతబట్టి జై భారత్ అంటూ నినదించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ భారతదేశాన్ని ఒకే పదజాలంతో, దేశభక్తిని ఒకే జాతి భావజాలాన్ని తెలిపే పదజాలం వందే మాతరం అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బెంగాలీ రచయిత బంకించంద్ర చటర్జీ రాసిన వందే మాతర గీతం భారతీయులలోని నినాదమైందని, ప్రజలలో ఐక్యతను పెంచిందని అన్నారు.
మాతరం, వందే మాతరం.
భారతదేశాన్ని ఒకే జాతీయ భావజాలంతో ముందుకు నడిపించేటటువంటి ఈ పదజాలం వందే మాతరం. వందే మాతరం అనేది భారతీయుల యొక్క గొప్పతనాన్ని, ఐక్యతను, సమైక్యతను తెలియజేస్తుంది. కనుక ఈ వందే మాతరాన్ని మా పిల్లల్లో మేము క్విజ్ కాంపిటీషన్స్, ఎస్సే రైటింగు అలాంటి కార్యక్రమాలు మేము నిర్వహించాము. వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ర్యాలీ కార్యక్రమాన్ని పిల్లల్లో ఒక మంచి భావనను పెంపొందించడం కోసం ర్యాలీని మేము నిర్వహిస్తున్నాం. దీని ద్వారా భారతీయ సాంప్రదాయం, వందే మాతరం తాలూకా గొప్పతనం, బంకిం చంద్ర చటర్జీ తాలూకా గొప్పతనం పిల్లల్లో కలిగించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం.